మరి ఈరోజు పాలు పాడి పరిశ్రమ నమ్ముకొని మరి ఈరోజు ఆ గేదెలు ఆవులు మరి పాలు తీసి క్యాన్కేస్తా ఉంటే ఒక్కసారిగా మరి పాల రేట్లు తగ్గించడం జరిగింది. ఏదైతే దీన్ని రాజకీయం చేసి ఈరోజు పాడి పరిశ్రమని పూర్తిగా తగ్గించే పరిస్థితిలో విశాఖ డైరీ మీద రాజకీయ కక్షాపూరితంగా రైతుల మీద ఈ రోజు అన్యాయం జరుగుతూ ఉంది. వెంటనే రైతులకి మరి పాల రైతులకి రేటు పెంచాలి. ఈ పాడి పరిశ్రమని అభివృద్ధి చేసుకొని ఈరోజు సుమారుగా అన్ని గ్రామీణ ప్రాంతాల్లో కూడా రైతులు ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. ఆధారపడి జీవిస్తూ ఉంటే ఈరోజు రైతులు పట్టుకొట్టాలని ఈ ప్రభుత్వాలు ఆలోచన చేసి ఈరోజు పాల రేటుని పూర్తిగా తగ్గించేసి పాడి పరిశ్రమ కూడా కుంటుపరిచే పరిస్థితిలో ఈ రోజు ఉంది. అదే పద్ధతిలో ఈరోజు మరి రైతు సంఘం మరి దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేసే పరిస్థితిలో మరి గతంలో మరి విశాఖ డైరీ ద్వారా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే పాల రేట్లు పెంచుతామని చెప్పేసి ఈ రోజు కూడా మరి పాల రేట్లు పెంచకుండా ఈ పాడి పరిశ్రమ పూర్తిగా నష్టాన్ని వాటిల్తా ఉన్నారు. అదే పద్ధతిలో ఈరోజు రైతు సంఘం మరి ఈరోజు ఎన్నో సందర్భాల్లో మరి పురుగులు, విత్తనాలు, ఎరువులు మరి ఈరోజు షాపుల్లోని నకిలీ కల్తీ విత్తనాలు మరి అమ్ముతా ఉన్నారని చెప్పేసి చెప్తున్నా సరే అధికారులు నేరు నిమ్మెత్తున వ్యవహరిస్తూ ఉన్నారు. మరి ఈరోజు మరి ఏదైతే ఈ షాపులపై దాడులు చేసి రైతులు ఈరోజు పంట పంట చేతికి అందించే పరిస్థితులు ఉంటే తెల్ల పురుగు పట్టి ఈరోజు పంట పూర్తిగా నేల కొరిగిపోతా ఉన్నా సరే అధికారులు పట్టించలేదు. ఏదైతే ఈ రైతులకు నష్టపోయిన ఈ పంట పొలానికి ఎకరానికి యాభై వేల రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలి. అదేవిధంగా ఈ పాడి రైతులకి పాలు పాలకి ధరను పెంచే వరకు కూడా మేము పోరాడుతాం. పాల రైతులకి వెంటనే రేటు పెంచాలి. లేకపోతే మాత్రం రైతు సంఘం ఆధ్వర్యంలో విశాఖ డైరీని ముట్టడి చేయవలసిన అవసరం ఏర్పడుతుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. అంటే పాల రేట్లు పెంచాలి, పెంచాలి, పాల రేట్లు పెంచాలి, పెంచాలి, పాల రేట్లు పెంచి పాడి పరిశ్రమ అభివృద్ధి చేయాలి, చేయాలి, పాల రేటు పెంచి పాడి పరిశ్రమ అభివృద్ధి చేయాలి, చేయాలి. నష్టాల్లో ఉన్న రైతులు నష్టపరిహారం చెల్లించాలి, చెల్లించాలి, రైతులకి ఏంటంటే నష్టపరిహారం చెల్లించాలి, చెల్లించాలి. పాడి పరిశ్రమ అభివృద్ధి చేశారు, పోరాడతాం, పోరాడతాం, పాడి పరిశ్రమ అభివృద్ధి చేశారు, పోరాడతాం, పోరాడతాం.